హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే ఉగాది పండగ వ్లాగ్ అయితే మీకు నేను పోస్ట్ చేస్తున్నానండి. మేబీ ఈ వ్లాగ్ వచ్చేసరికి లేట్ కూడా అవ్వచ్చు. మీ అందరికీ మాత్రం ఉగాది శుభాకాంక్షలు అండి. పండగను ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు ఏంటి అనేది ఖచ్చితంగా నాకైతే కమెంట్స్లో చెప్పేయండి. యాక్చువల్గా మాకు సుకీలు కూడా ఉంటాయన్నమాట కంపల్సరీ. బట్ ఈరోజు అయితే అవి ఏం చేయట్లేదండి. అర్జున్ గారు అయితే మా మామయ్య గారికి హెల్త్ చెకప్ చేయించడానికి ఊరెళ్ళున్నారు, సో రాలేదన్నమాట. అందుకని ఇక మేము సింపుల్గా ఈరోజు అయితే బెల్ల పొంగలి ఇవి చేసేసుకుంటున్నాము. ఇంకా ఈరోజు వ్లాగ్ అయితే ఇదనమాట. మీరు ఎలా చేసుకున్నారు ఏంటి అనేది ఖచ్చితంగా నాకైతే కమెంట్స్లో చెప్పండి. ఉగాది పండుగని ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు ఏంటి అనేది. ఈరోజు మార్నింగే లేచి ఇక త్వర త్వరగా అన్నీ ముందు రోజే క్లీనింగ్ అంతా అయిపోయింది. ఇక మార్నింగే లేచి చక్కగా ముగ్గులన్నీ పెట్టేసుకొని ఇక పండగ అయితే స్టార్ట్ చేసేసుకున్నాం అనమాట. యాక్చువల్గా అర్జున్ గారు లేకపోతే బోర్ అనిపిస్తుంది, అంత ఇంట్రెస్ట్ కూడా ఉండదు ఏం చెయ్యాలని. బట్ స్వీటీకి మళ్ళీ మన ట్రెడిషన్స్ మిస్ అవ్వకూడదు కదా, అట్లీస్ట్ కొన్నైనా తనకు తెలియాలి అన్నట్టు ఇక ప్రతి ఇయర్ మిస్ అవ్వకుండా అట్లా సింపుల్గా అయినా చెప్తానమాట ఎలా చేసుకోవాలి ఏంటి అనేది. ఈరోజు తనతోనే ఉగాది పచ్చడి కూడా చేపించానండి. ఆల్రెడీ మీరు వ్లాగ్ చూసే ఉంటారు. స్వీటీ చూడండి వెనకొచ్చింది. యాక్చువల్గా బాగా హెయిర్ అంతా కూడా తడి తడిగా ఉంది, లేట్ అయిపోతుందని చెప్పేసి వచ్చేయమని చెప్పాను. అప్పటికి కూడా ఏదో ఒక హెయిర్ స్టైల్ అయితే వేసుకొని అయితే మొత్తానికి తన రూమ్లో నుంచి అయితే బయటకు వచ్చేసింది అనమాట. కాసేపు ఆగి జడేసుకోవే, మళ్ళీ మనం పూజ చేసుకోవాలి అని అనుకున్నాము. ఇంకా అట్లానే మర్చిపోయానండి జడేయడం కూడా. ఇంకా తను కూడా వేసుకోలేదు, అలాగే ఉండిపోయింది. తర్వాత అంటుందన్నమాట, మమ్మీ నేను జడేసుకోవడం మర్చిపోయా అంటుంది. నేను మర్చిపోయానులే ఏం కాదులే మా అని చెప్పి అన్నాను అనమాట. నేను ఇక్కడ ఈ పని చేస్తుంటే తను వెళ్ళి దేవుడి దగ్గర అంతా అలంకరణ ఈ కార్యక్రమాలన్నీ పూర్తి చేసేసుకుంటా ఉందనమాట. యాక్చువల్గా దీనికి నేను ఈరోజు ఈరోజు వచ్చేస్తుందేమో అనుకున్నానండి. ఒక షీట్ అయితే ఆర్డర్ పెట్టాను దేవుడి గది కోసం. అది యాక్చువల్గా రాలేదనమాట పండగ రోజు. పండగ అయిపోయింది నెక్స్ట్ డే అయితే వచ్చిందండి షీట్. ఇంకా అదొక్కటి వెయ్యాలి, పెండింగ్ పడిపోయింది అదొకటి. మళ్ళీ మీరు అడుగుతారని చెప్పి ముందే చెప్పేస్తున్నాను నేను. దేవుడి దగ్గర ఎందుకు మీరు షీట్ వేయలేదు ఏమి అని చెప్పి అంటారని ముందే చెప్పేస్తా ఉన్నాను. ఇక తనే అనమాట ఇక్కడ ఇవన్నీ కూడా సర్దేసిందండి. నాకు యాక్చువల్గా ఉగాది పండగ అంటే చిన్నప్పుడు అన్నీ భలే గుర్తొస్తాయండి. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నప్పుడు లైక్ మన పండగ అంటే వేప పూత ఇవన్నీ మనకి బయట ఈజీగా దొరికేసేవి కదండి. పక్కింటోళ్ళు ఎదురింటోళ్ళు కూడా మామిడికాయలు అవి ఇవి ఇచ్చేస్తారు. బట్ ఇప్పుడు మాత్రం చూడండి ప్రతిదీ మనం అన్నీ కొనుక్కోవాల్సి వస్తుంది. ఆఖరికి వేప పూత కూడా కొనుక్కోవాల్సి వస్తుంది. మొన్న ఈ మధ్య చూశానండి ఒక వీడియో ఇన్స్టాగ్రామ్లో, టూ ఫిఫ్టీ డాలర్స్ అంట అక్కడ వేప పూత. చూస్తే నేను షాక్ అయ్యాను. మనకి అసలు నిజంగా ఇంకా పోను పోను మనకు కూడా ఎట్లుంటుందో ఏంటో. ఆల్రెడీ ఇక్కడ కూడా థర్టీ రూపీస్కి ఫార్టీ రూపీస్కి ఈవెన్ మామిడాకులు కూడా అమ్ముతున్నారు కదా ప్రతిదీ. ఇంకా అట్లా అయిపోతుంది. అప్పట్లో అయితే ఇట్లా లేదు అని పాపకు చెప్తా ఉంటే నిజమా ఫ్రీగా ఇచ్చేవాళ్ళ అంటే అప్పుడు అలా ఏం ఉండేది కాదు స్వీటీ, ఇప్పుడు మాత్రం ప్రతిదీ బిజినెస్ అయిపోయింది అని చెప్పి చెప్పాను అనమాట. అవునా అని చెప్తోంది. సో ఇంక ఇక్కడైతే ఇంకా రెడీ అయితే చేసేసుకుంటా ఉన్నామండి అన్ని పనులు కూడా. మీకు కూడా ఇలాంటివి తెలిసినప్పుడు కొంచెం విచిత్రంగానే అనిపిస్తుంది కదా, పిల్లలకైతే అసలు ఇలాంటివి చెప్తుంటే కొత్తగా అనిపిస్తుంది అండి నిజంగా.
ఏమైనా మనం చేసినవన్నీ చెప్తుంటే నిజమా, అప్పుడు ఇలా ఉండేదా అలా ఉండేదా, ఈవెన్ ఏప్రిల్ ఫస్ట్ వచ్చినప్పుడు కూడా మీరు కూడా ఫూల్ అని ఇట్లా ఆడుకునేవాళ్ళ అని అడుగుతుంది అనమాట స్వీటీ అయితే. మేము ఇంకా బాగా ఆడుకునేవాళ్ళం మీకంటే, మీరే చాలా తక్కువ చెప్పాలంటే. ఈ అపార్ట్మెంట్ కల్చర్లో అయితే ఇంకా ఇంట్లో ఉండిపోయి మీరు మీకు అసలు ఏం తెలియట్లేదు, మేమైతే ఫుల్ అసలు బయట ఆడుకునేవాళ్ళం ఫ్రెండ్స్ తోటి చక్కగా అని చెప్తుంటే నిజమా మరి మాకెందుకు ఇట్లుంది అయితే అని చెప్పి అంటుందన్నమాట. అప్పటికి ఇప్పటికి చాలా డిఫరెన్స్ కదండి. ఈవెన్ స్టడీస్లో కూడా ఎంత డిఫరెన్స్ వచ్చేసిందో, సబ్జెక్ట్ కానీ అన్నీ కూడా డిఫరెన్స్ వచ్చేసింది కదా. నాకు అదే అనిపిస్తుంది. ఇంక ఈ ఉగాది నేనైతే కోరుకున్నాను అనమాట, శారీ బిజినెస్ స్టార్ట్ చేశాను కదండి, అదంతా చక్కగా జరగాలి మంచిగా, మీ సపోర్ట్ కూడా ఖచ్చితంగా ఉండాలని నిజంగా కోరుకుంటున్నానండి. చాలా వరకు వస్తున్నారు, కాల్స్ చేస్తూ ఉన్నారు. సో అట్లీస్ట్ నాకేంటి అంటే ఒక మోరల్ సపోర్ట్ ఇవ్వడానికైనా మంచిగా అవుతుందని చెప్పడానికైనా చేస్తున్నారు. దాని వరకు నిజంగా మీ అందరికీ thanks చెప్తున్నానండి. సో ముందు ముందు ఏంటి అంటే నా ఆలోచన తక్కువ బడ్జెట్లో తీసుకురావాలి, అంటే మనం ఎక్కువ మార్జిన్స్ వేయకుండా మనం శారీని డిస్పాచ్ చేయగలగాలి అనే ఆలోచిస్తున్నాను. ఇప్పుడు ప్రెజెంట్ కొన్ని చెప్తే నమ్మరు, మీరు అడగచ్చు కూడా అసలు ఎందుకు అంత తక్కువ చేసేసుకుంటున్నారని కూడా అనొచ్చు. బట్ నేనేంటంటే ప్రెజెంట్ ఆలోచన లేదండి నాకు, తక్కువలోనే వెళ్దాం మనము, అసలు ఇంకా తెలుసుకుంటున్నాను ఎక్కడ మనకి ఇంకా తక్కువగా దొరికితే మనం ఇంకా ఎంత తక్కువకి మనం ఇవ్వగలం అనేది కూడా చూస్తున్నాను. సో ఏంటంటే మనకు కూడా ఇంకా యూట్యూబ్ అనేది ఇప్పుడు చాలా వ్యాస్ట్గా అయిపోయిందండి. మొత్తం ఎవరు చూసినా ఇంకా బిజినెస్సే కనిపిస్తుంది, కానీ నాకు ఈ వ్లాగింగ్ ఛానల్స్ ఇవి కూడా పెద్దగా ఏం కనిపించట్లేదండి. అందరూ ఇవే పనుల్లో ఉన్నారు. జనాలకి కూడా మరి ఇంట్రెస్ట్ పోయిందో ఏమో నాకు అర్థం కావట్లేదు ఏం జరుగుతుందో మొత్తానికైతే. అసలు నాకు కూడా ఏంటంటే ఎప్పటి నుంచో స్టార్ట్ చేయాలి చెయ్యాలి, ఎందుకు మనం ఆగుందామని ఎప్పుడో స్టార్ట్ చేస్తుంటే ఇంకా బాగుండేది కూడా అనిపించింది నాకు, లేట్ అయింది అనిపించింది. బట్ స్టిల్ ఓకే, మనకి ఇప్పుడు ఎంతమంది వచ్చినా కూడా ఖచ్చితంగా మన దగ్గర తీసుకున్న ప్రోడక్ట్ నచ్చుతుందండి. నాకు ఇప్పుడు ఇప్పటికి వెళ్ళిపోయాయి కాబట్టి శారీస్ చెప్తున్నాను, ఒక సిక్స్ మెంబర్స్ వరకు తీసుకున్నారు శారీస్. ప్రతి ఒక్కరు కూడా నిజంగా చాలా బాగున్నాయండి అన్నారు. అండ్ అలాగే మీరు చాలా తక్కువ ప్రైస్కి పెడుతున్నారండి, ఇదే శారీ బయట చాలా ఎక్కువ ఉందని కూడా చెప్పారు నాకు. దానికైతే నిజంగా హ్యాపీ అనిపించింది, ఎందుకంటే మనకి కస్టమర్ రిటర్న్ అవుతారు కాబట్టి నాకు అది హ్యాపీ అనిపించింది. అంటే వాళ్ళకు కూడా అర్థమవుతుంది కాబట్టి మనం తక్కువ ఇస్తున్నామని నలుగురికి చెప్తారని చెప్పేసి నేను కూడా ఇంకా అలాగే పెడుతున్నాను అనమాట. సో మొత్తానికి మీ సపోర్ట్ తోటి అయితే చిన్నగా ముందుకెళ్తున్నానండి. అండ్ ఇంకా సాయంత్రం ఏంటి అంటే నేను ఇది అగారో రైస్ కుక్కర్ ఒకటి తీసుకున్నానండి. మీకు తెలుసు కదా ఇది ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్. దీంట్లో ఇది ఈరోజే కొత్తగా ఓపెన్ చేసుకుంటున్నాను. చాలా సింపుల్గా కుకింగ్ అయితే అయిపోతుందండి. దీంట్లో మనం పొంగల్ చేసుకోవచ్చు, అలాగే బ్రౌన్ రైస్, వైట్ రైస్ ఇవన్నీ కూడా వండేసుకోవచ్చు అనమాట. మనకి చాలా బాగుందండి కుక్కరు. ఇది ఎయిటీన్ వన్ అనమాట కుకింగ్ మోడ్ కూడా. దీనికి ఏంటంటే ప్రెజెంట్ టైమర్ కూడా ఉంటుందన్నమాట. సో మనం వామ్గా కూడా పెట్టుకోవచ్చు అండి. వేడిగా కూడా అన్నాన్ని మనము ఎప్పుడు వండుకున్నా సరే వామ్లో కానీ పెట్టేసుకుంటామంటే అప్పటికప్పుడు వేడిగా కూడా ఉంటుందన్నమాట. ఇట్లా ఒక టూ బౌల్స్ అయితే ఇచ్చారు. ఒకటేమో వెజిటేబుల్స్ కానీ ఇట్లాంటివి ఉడకబెట్టుకోవడానికి, రైస్కి ఇదనమాట. నాకు చాలా నచ్చి మీకు కూడా చూపిస్తున్నానండి. మనకేంటి అంటే దీంట్లో స్టీమ్ ఉంది కదా, అది కూడా రిమూవబుల్ స్టీమ్ అనమాట. లో కార్బ్ రైస్ వండుతుంది. అలాగే కన్వెన్షనల్ రైస్, మనకి మోమోస్ ఉంటాయి కదా, ఇలాంటివి వండుకోవచ్చు, సూప్స్ కూడా చేసుకోవచ్చు అనమాట. దీనికి మనకు ఒక స్టీమింగ్ బాస్కెట్తో పాటు మెజరింగ్ కప్ ఒకటి, అలాగే స్పాచులాస్ కూడా ఇచ్చాడు. సిరామిక్ కోటెడ్ బౌల్ వల్ల మనకి మాడదనమాట, అసలు అట్లాంటి ప్రాబ్లమ్స్ లేకుండా ఉంటుంది. వన్ ఇయర్ వారంటీ కూడా ఉందండి మనకి ప్రోడక్ట్ అయితే. మీకు తీసుకోవాలనుకుంటే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ట్రై చేయండి. నాకైతే నచ్చిందనమాట. ఉగాది రోజే నేను ఓపెన్ చేసుకున్నాను, చక్కగా ట్రై చేస్తున్నాను ఇంకా దీంట్లో వండడం అయితే. సో మీకు కూడా ఒకసారి చూపిద్దామని ఈరోజు నేను పన్నీర్ పులావ్ చేస్తున్నా. ఆల్రెడీ అన్నీ ఫ్రై చేసి పెట్టేసుకున్నానండి నేను పన్నీర్వి అన్నీ కూడా. ఏం లేదు, ఇప్పుడు ఈ ఆప్షన్స్ ఉన్నాయి చూసారు కదా, brown rice, white rice cook చేయడానికి ఆప్షన్స్ ఇచ్చాడు మనకి. దీంట్లో ఇప్పుడు మనం వైట్ రైస్ కాబట్టి కుక్ చేసుకునేది ఫస్ట్ నేను వైట్ రైస్ ఆప్షన్ అయితే ఇచ్చేసి, ఆ తర్వాత అందులో రైస్ అంతా వేసేసి రెడీగా పెట్టేసుకున్న తర్వాతే నేను యాక్చువల్గా ఫ్రై అవన్నీ చేశాను. మీకు చూపించడం ముందు చూపించాను అంతే. ఆల్రెడీ రైస్ అనేది కుక్ అవుతూ ఉంటుంది కాబట్టి మనం ఎంత అంటే వన్ is to two రేషియోకి తీసుకోవచ్చు. నేను ఇప్పుడు తీసుకుంది బాస్మతి కాబట్టి one is to one and half ratio water అయితే తీసుకొని దాన్ని మూత పెట్టేశాను. ఇంకా అవన్నీ కూడా వేసేసి వైట్ రైస్ మోడ్లో పెట్టేశానండి. ఇంకా అది ఇట్లా చూడండి, ఇట్లా తిరుగుతూ ఉంటుంది మనకి. ఇంకా అంతే, అది బ్లాంక్ అయిపోగానే మనకి కుకింగ్ కంప్లీట్ అయిపోయినట్టు అనమాట. ఇప్పుడైతే ప్రజెంట్ ఇప్పుడు నేను ఇది ఆన్ చేసేసాను. ఇది ఆన్ చేసేసి నేను అవన్నీ ఫ్రై చేసేసుకొని ఆ లోపల ఏంటంటే వామ్ కండిషన్లో ఉందన్నమాట. అది కాస్త వేడవుతూ కుకింగ్ స్టార్ట్ అవుతూ ఉంది. ఇది వచ్చేసి నేను తీసుకుంది త్రీ లీటర్స్ అనమాట. ఈ రైస్ కుక్కర్ వచ్చేసి చాలా బాగుంది, సీ సీరియస్గా చాలా బాగుంది. ఎందుకంటే కుక్ అయిన తర్వాత మీరు రైస్ చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు ఇవేంటి నేను ఆల్రెడీ ముందే ఫ్రై చేసుకున్నా కదా, అవన్నీ కూడా ఇందులో వేసేస్తున్నానండి. పన్నీర్ అన్నీ ఫ్రై చేసుకున్నాను, కూరగాయ ముక్కలన్నీ ఫ్రై చేసేసుకున్నాను చక్కగా. ఇవన్నీ ఫ్రై చేసి ఇందులో అయితే వేసేస్తున్నాను అనమాట. నేను మళ్ళీ టైం ఉంటే ఎప్పుడైనా నేను దీనిలో పొంగల్ ఎలా వండాలో అవి కూడా చూపిస్తాను. బ్యాచిలర్స్కి కానివ్వండి, వర్కింగ్ ఉమెన్కి అయితే భలే హెల్ప్ అవుతుందండి. ఎందుకంటే నేను చెప్తున్నాను కాబట్టి మనకున్న బిజీ లైఫ్ స్టైల్లో చాలా ఈజీ కుకింగ్ అయితే దీనిలో చేసుకోవచ్చు. మీకు నచ్చితేనే తీసుకోండి, నాకైతే బాగా నచ్చింది అనమాట. ఇది మోడల్ కూడా వచ్చేసి రీజల్ ఉంది కదా, ఆ మోడల్ అనమాట, బాగుంటుంది ఇది. ఇంకేం లేదు, ఇట్లా పెట్టేసి మనం మూత వేసేసి ఇంకా చక్కగా వైట్ రైస్ కాబట్టి వైట్ రైస్ ఆప్షన్ ఇచ్చేసి పెట్టేసామంటే ఇంకా అది అసలు నిజంగా ఎంత బాగా అండి, టెన్ మినిట్స్లో అయిపోతుంది అనమాట. ఇదిగోండి ఇట్లా తిరుగుతూ ఉందా కరెక్ట్, కాసేపటికి మనకి ఇట్లా టెన్ మినిట్స్ ఒక టైమర్ చూపించేస్తుంది. ఇదిగోండి ఫైవ్, ఇంకా ఫోర్, త్రీ, టూ, వన్కి వచ్చేసిన తర్వాత ఆ బ్లింకింగ్ ఆగిపోతుంది, రైస్ అయిపోతుంది అనమాట. కావాలంటే కాసేపు వామ్లో పెట్టుకుంటే వేడి కూడా అవుతూ ఉంటుంది రైస్. ఎవరు వచ్చినా కూడా ఇబ్బంది లేకుండా చక్కగా అక్కడ తినచ్చు. నిజంగా అగారో ప్రోడక్ట్స్ కొన్ని కొన్ని భలే ఉన్నాయండి. ఎస్పెషల్లీ ఇదైతే చాలా బాగుంది. ఎందుకంటే నేను ఇది వీడియో చేసిన రోజు కుక్ చేశాను, మళ్ళీ తర్వాత కూడా నేను షూట్ చేయలేకపోయాను, కానీ మళ్ళీ ఒకసారి నేను కుక్ చేశాను అనమాట. ఇందులో చాలా బాగా వచ్చిందండి రైస్, పొడి పొడిగా వచ్చింది. నేను నేను వీలుంటే మాత్రం బ్రౌన్ రైస్ కానీ ఇవి వండి చూపిస్తాను మీకు. దీంట్లో మీకు ఈజీగా ఉంటుందని చెప్తున్నానండి, అంతే. మీకు కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ ఉంది కాబట్టి తీసుకోండి. అయిపోయింది చూసారు కదా, టైం అయిపోగానే సౌండ్ ఇచ్చింది. ఆ తర్వాత ఓపెన్ చేసి చూస్తే రైస్ చూడండి ఎంత పొడి పొడిగా, ఆ టెక్స్చర్ చూసారా ఎంత బాగుందో. నేను నాకు డౌట్ వచ్చిందనమాట, కింద ఏమన్నా మాడు ఉంటుందేమో అని. చూస్తే అసలు ఏం మాడలేదు, సిరామిక్ బౌల్ కదా. వీళ్ళందరివి అంటే వీళ్ళ ప్రోడక్ట్స్ అన్నీ కూడా ఆల్మోస్ట్ సిరామిక్.